Hello guys, welcome to my channel Mahesh Prasanna Vlogs. మా వైఫ్ ఇంకా పడుకోనే ఉన్నది, ఎప్పుడు లేస్తుంది ఏమో అర్థం కాలేదు. ఎప్పుడు లేచి పని చేసుకుంటావని? ఆ? టైం ఎంత? నిన్నే. రా, పని చేసుకుందాం రా, ఇంకా అట్నే పడుకునే ఉన్నా.
యాడ నిద్రపోయినా నేను మీకు?
ఏమి? ఎందుకు నిద్రపోలేదు?
వాన పడే, కరెంట్ లేక.
ఎన్ని దోశలు తిన్నావా? అనుకున్నాను. నా పెట్టుకున్నా తినకూడదు మమ్మీ, చాలా ప్రాపర్. లే ప్రసన్న, లే. పైన మిద్దె పైన నీళ్ళు ఉన్నా లే చూద్దాం రా. ఎందుకే నైట్ అంత వర్షం పడింది. లే ఇంకా, ఓవర్ యాక్టింగ్ చాలిచ్చి.
నిద్రపోతుంది ప్రసన్న.
లే, లే అంటే చూడు, దయ్యం ఉన్నట్టున్నది. నేను మామూలుగా చూస్తేనే అదిరిపోతారు. ఇంకా ఇలాంటి చేష్టలు నేను చేశాను అనుకో, ఖచ్చితంగా అదిరిపోతారు. క్లిప్ పెట్టుకోరా. పైకి చెప్పులు అవసరం లే, సరేనా? చిన్నంగా ఎన్న నడిచినట్టు నడుచున్నా.
ఎండగా నేను రాను.
నిన్న కొండ చెట్లో ఉండేవాళ్ళు కదా.
ఆ? ఎండగా నేను రాను.
నువ్వు వచ్చా? ఫస్ట్ చూద్దాం పా. నీళ్ళు ఉంటే ఉన్నాయి.
ఉన్నాయి. బా. ఉన్నాయి, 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 ఉన్నాయి.
లేవు.
ఉన్నాయి, ఉన్నాయి.
ఆడ కొద్దిగానే ఉన్నాయి.
జామకాయలు లేవా? నీ చెట్టుకి జామకాయలు లేవా? నీ చెట్టుకి.
మీ చెట్టు ఏంది, మా చెట్టు ఏంది? మా చెట్టు ఏంది? నీళ్ళు లేవు పా. ఎక్కడ లేవు, అన్ని పిందులు కానీ చిన్నటి.
పిందె బాగున్నది.
లేవు, లేవు.
చిన్నగా, చిన్నగా, చిన్నగా.
చిన్నది. ఇది ఎందుకు ఇది? నీకు సరిపోదా? చూడు, పింది పెరగని అవసరం అయితే.
ఎందుకు పెరిగినావు?
నువ్వు, నేను కాదు పెరిగింది.
నేను చెప్పాలా?
చెప్పలా? అట్లా వీడియో రికార్డింగ్ అయింది అది.
అవ్వలే.
అబద్ధాలు నోటి.
వద్దు ఆడ.
ఎక్కడ?
వద్దు.
ఏ, వద్దు.
ఉన్నాయి.
వద్దు.
దా వెళ్దాం రా ఇంకా.
కావాలి.
దా వెళ్దాం రా. Okay okay bye. Time అయినంత. ఏం ఎక్కడికి వెళ్ళాలా?
చెప్పు.
టైం ఏం పని అంటే?
నిద్రపోవాలి.
రా పడుకుంది రేటైతే. ఎందుకు పడుకోవాలా? ఎందుకు పడుకోవాలి చెప్ప? లైట్ ఎందుకు ఆఫ్ చేసినావా?
నేను నిద్రపోవాను.
నన్ను నిద్రపోతలే.
నేను నిద్ర.
పడుకో.
కరెంట్ ఆఫ్ అయింది.
అందుకనే కదా పడుకో అన్నాను. పడుకో పడుకో. సరేలే, ఓకే బాయ్.
కరెంట్.
నేను పోతున్నా.
సరే పో.
సరే పోతున్నా.
పో, నేను నిద్రపోతాను.
పడుకో. కరెంట్ ఆపిందిలే.
అయితే మళ్ళీ కిటికీది.
తీను. తీసుకో కిటికీ. నేను నీకేం పని మనిషి నేను దేని అడిగా తీసుకున్నా.
తీయకూడదా? అన్నం కూడా చేయలేదా? అన్నం నేనేం పని మనిషినా చేయడానికా? నేను అన్నం చేయను.
నువ్వు మా వైఫ్ కదా, ఖచ్చితంగా చేయాలి. సరేలే తీర్చాలి. ఏం చేద్దాం, అనుభవించు రాజా అన్నట్టుగా కొన్ని కొన్ని అట్టుంటే ఏం చేయలేం డూడ్. ఎవరితోనైనా పెట్టుకోవచ్చు కానీ వీళ్ళతో పెట్టుకోకూడదు, చాలా కష్టం. ఏంది ఈ చిన్న పిల్లల లభ్య తీయ చేది అంటే చేది ఏమో ప్రసన్న తీ. చూడు, ఇది ఏది డ్రెస్కి వచ్చింది అది నోట్లో పెట్టుకున్నది. ఇంత గలీజ్ చర్లాలు చేస్తావు కదా, గలీజ్ చర్లాలు.
గలీజు.
నేనంట నువ్వు, నేను కాదు. పలే అవన్నీ ఉన్నాయి. పని ఉన్నదంటే చేసుకుని రాప, సరేనా?
నాకు నిద్ర వస్తుంది.
నీకు వచ్చాలి, సరేలే.
నేను రాత్రి నిద్రపోలేకు.
ఏం ఎందుకు నిద్ర పోలేదా?
అమ్మా.
ఎందుకు చెడవుతుంది?
బాగా నిద్రపోయా.
కళ్ళు తెరిచాట.
ఫస్ట్ ఎందుకు నిద్రపోయినా?
మాట్లాడుతా అంటే పడుకోనున్నది. కూర్చొని పెట్టి నువ్వు కూర్చో, నేను పడుకుంటాను. నేను ఏం చేద్దాం, నైట్ నిద్ర లేదు, చాలా ఇబ్బంది పడినాం గాయస్. నైట్ ఎన్ని గంటలు? ఫస్ట్ అయితే 12 గంటలకేమో వర్షం వచ్చింది. కిందకు వచ్చినాం. కిందకు వచ్చిన తర్వాత సరేలే పడుకుందామని అనుకుంటే కరెంట్ ఆఫ్ అయింది. కరెంట్ ఆఫ్ అవుతానే ఇక్కడ బెడ్రూమ్లో వేసుకుని మళ్ళీ బయట హాల్ దగ్గర వేసుకున్నా. ఏది విండోస్ అంతా కిటికీలన్నీ ఓపెన్ చేసుకున్న తర్వాత ఎంత చిరాకు తెప్పించిందంటే అంత చిరాకు తెప్పించింది. మళ్ళీ ఒకరంతా నవ్వుతున్నా బుద్ధిన లేకుండా.
వచ్చేసి దుప్పట్లు తీసుకెళ్ళి మళ్ళీ మంచం పైన మిద్ది పైన వచ్చి కరెక్ట్గా 2 నిమిషాలకి మళ్ళీ వర్షం పడింది. మళ్ళీ అవన్నీ తీసుకొని వచ్చి మళ్ళీ కింద పడుకునేదానికి, సరేలేపా ఒకరంత ప్రశాంతంగా అట్ట పడుకునే. ఏది చేసినా కూడా ఎరుడ్డం పనులు తప్ప.
మళ్ళా పొద్దున్నే లేసింది.
కాదు, ఎరుడ్డం పనులు తప్ప మంచి పనులు ఒక్కటి చేయదు.
ఏం తెల్లగా ఉన్నావు నువ్వు?
నేనుండేది తెల్లగానే. ఎవరు చెప్పినారు తెల్లగా ఉన్నావంటే? ఏ? ఇలా కెమెరా మోసం చేస్తున్నది.
ఇప్పుడు
నన్ను చేస్తున్నది అవసరం లేదు, నిన్ను చేస్తున్నది ఏం అర్థం కాలే. అవును, నేనే తెల్లగా ఉన్నా. ఒక కొద్దిగానే లే. నేనేమంటే బయట గాలి తిరుగులు ఎక్కువ తిరుగుతా, నువ్వు తిరగవు.
ఉండు, ఏం తిరగన్నా చెప్తా.
అంతే తేడా. ఏది కిటికీ? అవును, నేనే ఉన్నా.
ఈరోజు నేను వంకాయ కూర చేయబోతున్నాను. ఏంటంటే రాగి సంగటి, వంకాయ కూర. సంగటి వంకాయ కూర ఎలా చేశానో చూడండి. హాయ్ గైస్, అందరికీ. వంకాయ కూర ఎలా చేయాలంటే కొద్దిగా నూనె, తిరవాత గింజలు, ఒకటి మిరపకాయ తిరవాత వేసుకొని వేగనీయాల. సన్నగా వంకాయలు కట్ చేసి పెట్టుకోవాలా, నీట్గా కడుక్కొని. తర్వాత వేగిన తర్వాత సన్నగా ఎర్రగడ్డలు కోసుకున్నటివి వేసుకోవాలి. బాగా వేగనీయాలి సన్న మంట పెట్టుకొని. చిన్న మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. అవి వేగే లోపల మనము మసాలా రెడీ చేసుకున్నాం. కొద్దిగా శనక్కాయ పులు తీసుకొని, ఇవి తెల్లగడ్డలు కొన్ని తీసుకొని, కొద్దిగా కొబ్బరి తీసుకోవాలి. అవన్నీ బాగా మెత్తగా దంచుకోవాలి. మసాలా రెడీ. ఇప్పుడు ఎర్రగడ్డలు వేగిన తర్వాత టమాటాలు సన్నగా తరిగినట్టు మూడు వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బిన్న వేగుతాయి. కొంచెం మంట ఎక్కువ పెట్టుకొని మూత వేసుకోవాలి. అవి అవే లోపల మనం సంగటి ముద్దలు చేసుకుందాం. ఇంకా మెత్తగా వేగాలి.
అంత లోపల మనకి సంగటి రెడీ అయిపోయింది. టమాటాలు బాగా వేగిన తర్వాత 1.5 స్పూను మిరప్పొడి వేసుకోవాలి. 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం పసుపు పొడి వేసుకోవాలి. సన్న మంట పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు బాగా మసాలా వేగనీయాలి. వేగిన తర్వాత మసాలా వేయాలి. మసాలా వేసిన తర్వాత కొన్ని నీళ్ళు యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడకనియాలి. ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చి మసాలా అంతా బాగా పచ్చి వాసన పోతుంది. మసాలా అంతా ఉడికిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు దాంతో వేసుకోవాలి. ఇంకొన్ని నీళ్ళు యాడ్ చేసుకొని బాగా కొద్దిసేపు మగ్గనియాలి. అవి ఇంకా మునగలేదు, ఇంకొన్ని నీళ్ళు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనం ఫస్ట్ వేసుకోవాలి కదా, అందుకు ఇప్పుడు వేసుకోవాలి. అంత లోపల కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. మూతేసి కొద్దిసేపు ఉడకనియాలి. కాయలు బాగా ఉడకాలి. ఇంకా ఉడకలేదు వంకాయలు, ఇంకా మెత్తగా ఉడకాలి. చింతపండు నాని మెత్తగా కలుపుకోవాలి. చింతపండు బాగా కలుపుకున్న తర్వాత నీళ్ళు కొన్ని యాడ్ చేసుకోవాలి.
చాలులే.
కొద్దిగా కారం ఎక్కువ వేసుకున్నట్టయితే మేము నాకు సరిపోయింది, లిమిట్గానే వేసుకున్నాను నేను. మీకు
సరే,
ఇంకొన్ని నీళ్ళు యాడ్ చేసుకొని
ఇప్పుడు అదే సరే.
నాకైతే సరిపోయాడే అంతే వేసుకున్నాను. కొద్దిసేపు మరగనిచ్చి ఆఫ్ చేసుకోవాలి.
అంత లోపల మూత పెట్టుకుందాం ఒక 5 మినిట్స్. కూర అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye.